తనకు ఒకే ఒక్క అవకాశాన్ని ఇస్తే అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తా అని భీమిలి స్వతంత్ర అభ్యర్థిని నాగోతి నాగమణి అన్నారు. భీమిలి నియోజకవర్గంలోని వేములవలసలో చేపట్టిన ఇంటింట ప్రచారంలో భాగంగా ఆమె ప్రజలతో మాట్లాడారు. ఇన్నాళ్లు స్థానికేతరుల పాలన చూశారు, ఇక నుంచి స్థానికుల పాలనకు అవకాశం ఇవ్వండని మరింత జోష్తో ప్రచారాన్ని సాగించారు. ఈ సందర్భంగా బకెట్ గుర్తుపై ఓట్లు వేసి తనకు అత్యధిక మెజారిటీ ఇవ్వాలని మండు టెండర్లను సైతం లెక్క చేయకుండా పర్యటిస్తున్నారు.
పోరాటాల పొలికేక పొగలు గట్టెలో నీరాక, అడుగే నీ నడక, అడుగే పేదల కొరక.
నమస్తే అండి, నా పేరు నాగోతి నాగమణి. మరి ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికలకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానండి. గత నాలుగు నెలల బట్టి గడప గడప ప్రోగ్రాంలో మన నియోజకవర్గం మొత్తము ప్రతి ఇంటికి ప్రతి వాడికి కాలినడకన తిరిగామండి. నన్ను నేను పరిచయం చేసుకుంటూ మన భీమిలి ప్రజల యొక్క మంచి చెడు తెలుసుకుంటూ మరి గత నాలుగున్నర నెలలు బట్టి మరి నియోజకవర్గంలో ఉన్నానండి. మీ ఊరైతే ఈరోజు వచ్చాము. మరి నాగోతి నాగమణికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా మరి మీరందరూ నా గుర్తు అయితే బకెట్ అండి. మరి బకెట్ గుర్తుపై మీరు ఎమ్మెల్యే ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటూ మీ స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి.